హాయ్ ఫ్రెండ్స్, ఈ విశ్వం అంతుచిక్కని రహస్యాల పుట్ట. విశ్వంతో పాటు అందులోని నక్షత్ర రాశులు, వాటిలోని గ్రహాలు అన్నీ ఆసక్తికరమే. అవన్నీ ఒక ఎత్తు. మనం నివసిస్తున్న భూగోళం గురించే ఇంకా మనకు సంపూర్ణంగా తెలియదు. తెలుసుకున్న సంగతులు చాలానే ఉన్నా తెలియాల్సినవి ఇంకా ఎన్నో ఉన్నాయి. సాధారణ జనాభాకి కూడా కుతూహలంగా అనిపించే సంగతులు చాలా ఉన్నాయి. వాటిలో ఒకటి మానవ జన్మ. మానవుడు ఎలా పుట్టాడు? ఆది మానవుడు ఎలా ఉండేవాడు? ఏం చేస్తూ ఉండేవాడు? ఆది మానవుడి నుంచి ఆధునిక మానవుడు ఎలా వికాసం చెందాడు? ఆది మానవుని జీవనం ఎలా ఉండేది? ఏ ఏ సమస్యలుండేవి? వాటిని ఎలా ఎదుర్కొనేవారు? కుటుంబాలుగా జీవించడం, ఒకే చోట నివసించటం, వ్యవసాయం చేయటం, జంతువుల్ని వేటాడటం ఇవన్నీ ఎలా తెలిసాయి? సామాజిక వాతావరణాన్ని ఎలా ఏర్పాటు చేసుకున్నారు? మన పూర్వీకుల గురించి తెలుసుకోవటం అవసరమా అంటే అవసరమే. మానవ జీవన వికాసం అంటే కేవలం చరిత్ర కాదు, జీవ పరిణామం కూడా. మనిషికి ఇంత శక్తి, బుద్ధి ఎలా కలిగిందో తెలిస్తే మానవులు ముందు ముందు ఎలా ఉంటారో తెలుసుకోవచ్చు. వైద్యపరంగా ఎన్నో మందులు, ఔషధాలు కనుక్కోవచ్చు. కుతూహలం ఇక్కడితో ఆగలేదు. తవ్వే కొద్దీ కొత్త సందేహాలు వస్తూనే ఉంటాయి. మనకు కలగని సందేహాలేవో మన తర్వాతి తరం వారికి వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియోలో ఆది మానవుడు ఆధునికుడిగా మారడానికి మధ్య జరిగిన వికాసం ఏంటో చూద్దాం. మనిషి లక్షల సంవత్సరాల పూర్వం నాలుగు కాళ్ల మీద నడిచేవాడు. అడవులే నివాస స్థానాలు. చెట్ల ఆకులు, వేర్లు, పూలు, పండ్లు తినేవాడు. చిన్న చిన్న జంతువులు వేటాడి పచ్చి మాంసం తినేవాడు. బట్ట అనేది తెలియదు. నిరంతరం తిరుగుతూ ఉండేవాడు. స్థిర నివాసం ఎరగడు. ముఖ్యంగా ఆహారాన్ని వెతుక్కుంటూ వెళ్లేవాడు. దొరికింది తింటూ అలా దూర తీరాలకు వెళ్తూ ఉండేవాడు. అయితే జంతువుల దాడి నుంచి, ఎండ, వాన, చలి నుంచి బాధ అనే అనుభవం కలిగి కొండ గుహల్లో నివసించడం నేర్చుకున్నాడు. రాత్రివేళ చీకటికి ఏమీ కనిపించక తెల్లవారి వెలుతురు వచ్చేదాకా తలదాచుకోవడానికి గుహల్ని ఆశ్రయించాడు. అయితే పగలంతా చెట్ల మీదనే ఎక్కువగా గడిపేవాడు. ఒక చోటు నుంచి మరో చోటుకు చెట్ల మించే వెళ్లేవాడు. ఆ క్రమంలో అంటే చెట్ల మీద నివసించేటప్పుడు వాటికి కాచే పండ్లను తినటం నేర్చుకున్నాడు. శరీరం సమతుల్యత చెందే క్రమంలో రెండు కాళ్ల మీద నిలబడటం మొదలైంది. శరీరంలో పరిణామం జరిగింది. ముందున్న కాళ్ళు రెండు రెండు చేతులుగా పరిణామం చెందాయి. వస్తువుల్ని వెతకడానికి, తవ్వడానికి, పట్టుకోవడానికి చేతుల్ని ఉపయోగించేవాడు. అంటే రెండు కాళ్లతో నడవడం, రెండు చేతులతో పనులు చేయటం మొదలుపెట్టాడు. అలా చేయొచ్చని అర్థం చేసుకున్నాడు. మనిషి అడుగు నేల మీద స్థిరంగా ఆనటం మొదలైంది. మెదడు యాపిల్ పండంతా ఉంటే శరీరం పొడవు నాలుగు అడుగుల వరకు ఉండేది. నిటారుగా నిలబడటం అలవాటు పడింది. రెండు కాళ్లపై నడవటం మూలంగా తక్కువ శక్తి ఖర్చవుతుంది. నడుస్తూనే తినటం చేసేవాడు. మెల్లమెల్లగా శారీరక నిర్మాణంలో మార్పులు జరిగాయి. నిలబడ్డం అలవాటయ్యాక ఎక్కువ దూరాలకు దృష్టి సారించాడు. చుట్టూ ఉన్న వాటిని చూడాలంటే శరీరం మొత్తాన్ని అటువైపు తిప్పడానికి బదులుగా మెడని మాత్రం తిప్పడం అలవాటు చేసుకున్నాడు. చేతులతో చెట్టు కొమ్మల్ని వంచటం, పండ్లు తెంపటం, తినటం చేయసాగాడు. అలాగే వెల్లకిలా వాలి పడుకోవటం కూడా అలవాటుగా ఉంటుంది. శారీరక వికాసం జరిగే కొద్దీ ఆలోచనలు కలగటం కూడా మొదలైంది. అప్పుడే భావాలు ప్రకటించే ఏడుపు, నవ్వుల్లో ఒక అర్థం కనిపించసాగింది. ఆదిమ మానవులు శారీరకంగా బలహీనంగా ఉండేవారని తెలిస్తే మీకు ఆశ్చర్యం కలగొచ్చు. వారికి శరీర నిర్మాణం గురించి అంతగా అవగాహన లేదు. అడవి జంతువుల దాడికి సులభంగా బలయ్యేవారు. అవును, మానవుడు చిరుతపులులకు ఎక్కువగా ఆహారమైపోయేవాడు.
మనిషి కూడా అడవి జంతువుల నుండి తనని తాను కాపాడుకోవడానికి ఆకలికి పళ్ళు దొరికేది చెట్ల మీదనే కాబట్టి చెట్ల మీదనే సమయమంతా గడిపేవాడు. సమయం గడిచే కొద్దీ ఆలోచనల్లో వృద్ధి కలగసాగింది. అప్పటి నుంచి సురక్షితంగా ఉండటం కోసం గుంపుగా ఉండటం అలవాటు చేసుకున్నాడు. జాగ్రత్తగా ఉండటం అలవాటైంది. నిరంతరం ఆహారాన్ని అన్వేషిస్తూ ప్రయాణిస్తూ ఉండేవాడు. తినడం తప్ప వేరే ఆలోచన ఉండేది కాదు. ఆహారం కోసం పచ్చి మాంసాన్ని తినేవాడు. ఇప్పటికీ ఇదే పెద్ద సత్యం. మానవ జీవన వికాసంలో పెద్ద మలుపు ఏమిటి అన్నది ఊహించండి. తెలిసిందా? అవును, అనుకోకుండా జరిగిన ఆవిష్కరణ. బహుశా మానవ చరిత్రలో మొదటి ఆవిష్కరణ ఇదే కావాలి. నాగరికతకు తొలిబీజం వేసింది కూడా అదే. ఏమిటది? ఓనాడు రాళ్లని రాళ్లతో కొడుతున్నప్పుడు అగ్గిరవ్వలు వెలువడి అవి గడ్డిపై పడి అడవి అంటుకుంటుంది. కొన్ని జంతువులు కాలిపోయాయి. అలా కాలిన జంతు మాంసాన్ని తిన్న ఆది మానవుడికి అది రుచికరంగా తోచింది. నాటి నుండి వేటాడిన జంతువుని కాల్చి తినడం నేర్చుకున్నాడు. అదే అలవాటైంది. అలా అయిన అలవాటు ధాన్యాలైన బియ్యం, గోధుమ, జొన్న గింజల్ని కాల్చి తినటం అలవాటు చేసుకునేదాకా వెళ్ళింది. చలి నుండి రక్షణకు అగ్గిని రాజేసి చలి కాచుకోవడం తెలుసుకున్నాడు. చీకటిలో వెలుతురు కోసం అగ్గి వెలిగించేవాడు. రాయిని రాయితో కొడుతూ పదునుగా చేసేవాడు. అగ్గి రవ్వలు పుట్టాయి. ఇది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనే, కానీ మానవ జీవితాన్ని పెద్ద మలుపే తిప్పింది. మాంసాన్ని కాల్చి తినటం, ధాన్యం గింజల్ని కాల్చి తినటం వచ్చిన తర్వాత ఎంతెంత దూరాలకు వెళ్ళినా ఆహారం బెంగ లేకుండా పోయింది. కారణం సుస్పష్టం. పచ్చి మాంసం అరగడానికి బోల్డంత సమయం పట్టేది. ఇప్పుడు కాల్చిన ఆహారం తినటం మూలంగా శరీరానికి ఎక్కువ శక్తి అలవడసాగింది. మనిషి బలవంతుడు కాసాగాడు. శారీరక మానసిక వికాసం వేగం పుంజుకుంది. నిప్పును కనుక్కోవటం మనిషి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. అలా ఒకనాడు తాను తిన్న పండ్ల గింజల్ని తామున్న చోటనే మట్టిలోకి విసిరేసిన మనిషి ఆహారం కోసం అడవంతా తిరిగి దొరికిన పండు ఫలము తిని కొన్ని తెచ్చుకుని ఆ చోటుకే వచ్చి విశ్రాంతి తీసుకునేవాడు. అలా తాను విసిరేసిన విత్తనాల నుండి మొలకలు రావడం చూశాడు. అవి భూమి పొరల్ని చీల్చుకుని బయటకు రావడం గమనించాడు. అది కొంచెం తానున్న చెట్టు చిగుర్ల మాదిరిగా ఉండటమో గుర్తించాడు. కానీ ఎదుగుతున్న ఆ మొక్క ఏమిటో, అసలు ఏది ఏమిటో అర్థం చేసుకోలేకపోయాడు. అయితే అది రోజు ఎదగటం మాత్రం ఆసక్తిగా తోచేది. క్రమంగా అది పెరిగి పెద్దదై మొక్కై చెట్టై కాయలు కాయడం చూశాడు. సంతోషం సరే, అతని మెదడుకు అంటే ఆలోచనకు అందింది. ఏవైనా గింజల్ని మట్టిలో వేస్తే కొంతకాలానికి అవి ఎదిగి తిరిగి కాయలు కాస్తాయి అని, ధాన్యాన్ని ఇస్తాయని తెలుసుకున్నాడు. అలా ఆదిమానవుడు తిన్నంత తిని మిగిలిన వాటిని తిన్న ఆహారంలోని విత్తనాల్ని విస్తారంగా మట్టిలో చల్లుతూ వెళ్లసాగాడు. అలాగని చల్లినవన్నీ మొక్కలు కాలేదు. మళ్ళీ మళ్ళీ చూశాడు. మెత్తని మట్టిలో పడినవి మొలకెత్తుతున్నట్టు గమనించాడు. అప్పుడు కర్రతో మట్టిని కొట్టి తవ్వి మెత్తగా చేసి విత్తనాలు చల్లాడు. ఈసారి దిగుబడి ఎక్కువైంది. అలా రాయితో నాగలి వంటి ఉపకరణాలు చేసుకుని వ్యవసాయం చేయటం మొదలైంది. వ్యవసాయం చేయటం అలవాటు తర్వాత ఇక అన్వేషణ నిలిచింది. దిమ్మరిగా తిరగటం తగ్గింది. స్థిర నివాసం ఏర్పాటైంది.
మెల్లగా ఎద్దుల్ని మచ్చిక చేసుకున్నాడు. నాగలితో భూమిని దున్నటానికి వాటి అవసరం మనిషికి ఏర్పడింది. పశువుల పెంపకాన్ని కూడా మొదలుపెట్టాడు. కొన్ని పశువుల పాలను పితకడం నేర్చాడు. కొన్నిటిని వ్యవసాయానికి ఉపయోగించసాగాడు. అడవి జంతువుల నుంచి పంటల్ని కాపాడుకోవడానికి, పాడి పశువుల్ని కాచుకోవడానికి తగిన రక్షణ కోసం ఆలోచించసాగాడు. మెల్లగా తమ పంటలు పశువులు ఉన్న చోట పడున్న చెట్ల కొమ్మలు, ఆకులు, కర్రలు, మట్టి, రాళ్లు ఉపయోగించి ఇళ్లు కట్టుకోవడం నేర్చుకున్నాడు. ఒకరిని చూసి మరొకరు వ్యవసాయం మొదలుపెట్టారు. ఎవరికి వారు సొంతంగా గుడిసెలు వేసుకోవడం మొదలుపెట్టారు. ఇళ్ల సంఖ్య పెరిగింది. ఒక సమూహం తయారైంది. ఒక నివాస స్థానం ఏర్పడింది. ఒక ఊరు పుట్టింది. మనిషికి సామూహిక జీవనం అలవాటైంది. వ్యవసాయం చేయటం వచ్చింది. సంతోషం తెలిసింది. దుఃఖం తెలిసింది. ఆనందం అనుభవంలోకి వచ్చింది. ప్రమాదాల నుంచి అంటే అడవి జంతువుల నుంచి ఆత్మరక్షణ తెలిసింది. మానవ వికాసం మరింత ముందుకు దొర్లుకుంటూ పోయింది. అవును, దొర్లింది. పెద్ద చెట్టు మొద్దు ఒకటి ఎత్తైన ప్రదేశం నుండి దొర్లటం చూశాడు. మానవ ఇతిహాసంలో రెండవ అతిపెద్ద ఆవిష్కరణ జరిగింది. ఆ దొర్లిన చెట్టు మొద్దును చూసి చక్రాన్ని తయారు చేశాడు. కర్రతో చక్రం చేశాడు. గాడిదని, గుర్రాన్ని, ఎద్దుని పూంచి బండిని తయారు చేశాడు. సామాగ్రిని మోసుకుపోవటం సులభతరమైంది. ఇంకేం జరిగింది? దూర ప్రయాణాలు చేయటం సులభమైంది. మానవ విస్తరణ మరింతగా వికసించింది. చక్రం తయారయ్యాక మట్టితో పాత్రలు తయారు చేశాడు. వైనంగా వండుకోవడం తెలిసింది. దాన్ని రుచిగా చేసుకోవటం, దాచుకోవడం తెలిసింది. ఆది మానవుడు ఆధునిక బుద్ధిజీవి మానవుడిగా పరివర్తన చెందాడు. ఇప్పుడున్న ఈ నవీన యుగంలో అతని చేతిలో మొబైల్, రేడియో, టీవీ, విద్యుత్, ఇంధనాలు, వాహనాలు, రహదారి రవాణా, వైమానిక సాధనాలు, ఇంటర్నెట్, ఎన్నెన్నో సౌకర్యాలు, విలాసాలు. మనిషి జీవితం ఎంతో సుఖవంతమైంది. ఆది మానవుడి నుంచి ఆధునిక మానవుడి దాకా జరిగిన మానవ వికాసం ఇది. మీ అభిప్రాయాలు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.